సో గత 4 రోజుల నుండి టీచ్ టూల్ ట్రైనింగ్లో భాగంగా మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి మా ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పటివరకు మేము ఏదైతే బోధిస్తున్నామో దానికి కొంచెం విభిన్నమైనటువంటి ఆలోచనలతోటి విద్యార్థుల్ని మంచిగా ఉత్తమంగా తీర్చిదిద్దడానికి, బిహేవియర్ కానీ ఎమోషనల్ కానీ తీర్చిదిద్దడానికి మాకు ఈ ట్రైనింగ్ చాలా ఉపయోగపడుతుంది. ఈ ట్రైనింగ్లో భాగంగా ఈరోజు ఐదో రోజు మేము కార్యక్రమాన్ని చూస్తున్నాం. దీంట్లో మాకు ఆర్పీస్ కానీ ఉన్నటువంటి ప్రతాప్ గారు, ఏపీ రామారావు గారు, వీళ్ళు చాలా చక్కగా మాకు అన్ని విషయాలు బోధిస్తూ మా చేత అనేక ఉదాహరణలతోటి చాలా చక్కగా విషయాల్ని తెలియజేసుకుంటూ మాలోనే డిస్కస్ చేపిస్తూ అనేక అంశాలు రాబట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కూడా వయసుతో సంబంధం లేకుండా, క్యాడర్తో సంబంధం లేకుండా ఉపాధ్యాయులు, ముఖ్యంగా ప్రిన్సిపల్స్ కానీ హెచ్ఎంస్ అందరూ కూడా దీని అందరూ చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళ యొక్క వ్యూస్ని అందిస్తూ మా అందరికి కూడా మంచి సలహాలు ఇస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందించినటువంటి ప్రభుత్వానికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో మరి తరగతి గదిలో జరుగుతున్నటువంటి ఈ టీచింగ్ లెర్నింగ్ యాక్టివిటీస్ని మాడిఫై చేయడం కోసం, ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించడం కోసం మరి ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకొని వరల్డ్ బ్యాంక్ ఆధ్వర్యంలో సాల్ట్ అనే ప్రోగ్రాం ఒకటి నిర్వహిస్తుంది. సాల్ట్ ప్రోగ్రామ్ అంటే సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషను. మరి దీని ద్వారా ఈ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మారాలి, ఈ లెర్నింగ్ మారాలి, అది పిల్లలకు అనుకూలంగా ఎక్కువ ఉపయుక్తంగా ఉండే విధంగా, అదేవిధంగా పిల్లల యొక్క భావాల్ని ఉద్వేగాల్ని కంట్రోల్ చేసే విధంగా టీచింగ్ విధానం మారాలనే ఉద్దేశం మీద ఈ ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ప్రోగ్రాం భాగంగా 2 సంవత్సరాల క్రితం మరి ఫస్ట్ ఫేజ్ ట్రైనింగ్ అయిపోయింది. ఇప్పుడు రెండో ఫేజ్ ట్రైనింగ్. మొత్తం మీద టార్గెట్ ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద 12,000 నుంచి 13,000 మంది అబ్జర్వర్స్ని తయారు చేసి ఈ అబ్జర్వర్ ద్వారా ఒక కామన్ లెన్స్ ద్వారా మనం ఒక క్లాస్ రూమ్లో జరుగుతున్న యాక్టివిటీస్ని చూడటం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో భాగంగానే ఈ 12,000 మంది అబ్జర్వర్స్ని ఒక కామన్ తీసుకొని ఎలా అబ్జర్వ్ చేయాలి, క్లాస్ రూమ్లో ఏ ఏ యాక్టివిటీస్ మరి టీచర్ చేయాలి, క్లాస్ రూమ్లో చేసేటప్పుడు టీచర్ యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉండాలి, స్టూడెంట్ బిహేవియర్ ఏ విధంగా ఉండాలని చెప్పేసి అన్ని ఎలిమెంట్స్ తోటి మరి క్లాస్ రూమ్లో టీచింగ్ ఏ విధంగా చేయాలి, మరి పిల్లల యొక్క ఎమోషనల్స్ని మనం ఏ విధంగా క్యారీ ఫార్వర్డ్ చేయాలనేది కూడా అన్ని ప్రతి విషయం కూడా క్లాస్ రూమ్లో జరగాల్సిన విషయాలన్నీ కూడా డిస్కస్ చేస్తూ మంచి మాన్యువల్ ఒక టీచ్ టూల్ తయారు చేశారు. మరి ఆ టూల్ మనకి ఈ 12,000 అబ్జర్వర్ తోటి వాళ్ళకి అవగాహన కల్పించి ఈ వీళ్ళ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి టీచర్ను కూడా క్లాస్ రూమ్ అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ టీచర్స్ ఏ అయితే ఎలిమెంట్స్లో, ఏ ఏ కాన్సెప్ట్స్లో మనకి వీక్గా ఉన్నారో, ఏ అయితే కాన్సెప్ట్స్లో స్ట్రాంగ్గా ఉన్నారో కనుక్కొని వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం కోసమే మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ అబ్జర్వర్ అందరూ కూడా ఈ క్లాస్ అబ్జర్వ్ చేసిన తర్వాత ప్రతి టీచర్ కూడా ఏ కాన్సెప్ట్ మిస్ అవుతుందో ఆ కాన్సెప్ట్ మిస్ అయ్యే కాకుండా చేసే విధంగా వాళ్ళకి ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చే విధంగా, ఫీడ్బ్యాక్ ఇచ్చే విధంగా ఈ అబ్జర్వర్లు అందరూ కూడా పనిచేస్తారు. మరి టీచర్స్ని ఎక్కడ కూడా ఒత్తిడి చేయకుండా ప్రతి ఒక్కరిని స్వేచ్ఛాయుత వాతావరణంలో మంచి విద్యాబోధన అందించడం కోసం ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ప్రయత్నం మేము 9 రోజుల ట్రైనింగ్లో ఆ కార్యక్రమంలో భాగంగా మరి చూస్తే మాకెంతో చాలా సంతోషంగా ఉంది. కొత్త కొత్త విషయాలు చాలా మరి బిహేవియరల్ పరంగా అయితేనేమి, ఎమోషనల్ పరంగా అయితేనేమి మరి కొత్త విషయాలు తెలుస్తున్నాయి. ఇవన్నీ కూడా క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేసి మంచి ఫలితాలు పిల్లల ద్వారా రాబట్టడానికి ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఈ 12,000 ఒక్కొక్క అబ్జర్వర్కి వచ్చేసి 20 నుంచి 30 మంది టీచర్స్ని అలాట్ చేస్తారు. అలాట్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ పాఠశాల టీచర్లు కావచ్చు, ఆ కాంప్లెక్స్లో టీచర్లు కావచ్చు, వాళ్ళ ఎవరైతే కేటాయించారో ఆ టీచర్స్ని అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇచ్చి దాని ద్వారా ఆ లెర్నింగ్ని నూతన వేలో కొత్తగా ట్రాన్స్ఫర్ చేయడం కోసం ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
Yeah, it's a great privilege for us to be a part of this wonderful program. This program was initiated by World Bank and our Indian government adopted this. And our state government is also doing a fabulous work. It has been training, our state government has been training since the last year. They have been training many of the teachers in this wonderful program. And being a part of this program is really fantastic. And in this program especially, we have been trained to observe specifically on three areas, that is classroom culture and instruction and socio-emotional skills. On these three skills, we have been trained to evaluate the teacher's progress. And first thing is, when we came here, we came to analyze ourselves. We came to evaluate ourselves rather than to evaluate our fellow teachers. So it's really a wonderful opportunity for all of us. And especially this day, DO sir visited us and he gave brief instructions about how we need to implement the trainings that we have taken here in our school. And I from the bottom of my heart, we really appreciate our RPs, Sir Pratap sir and Ramarao sir and Radhakrishna sir, for their fantastic job. And we really thank the government again and again. This has been a long program since we joined in this job. It was really fantastic. Thank you so much.
ఒక్క నిమిషం ఉండండి సార్. చెప్పండి మేడం.
గత 5 రోజులుగా మేము టీచ్ టూల్ ట్రైనింగ్లో ఉన్నాము. మరి టీచ్ టూల్ అంటే మొదటగా మాకు ఏంటో అనుకున్నాము. అంటే ఇన్ని సంవత్సరాల సర్వీస్లో మరి టీచింగ్ బాగానే ఉంది కదా అనుకున్నాం. కానీ ట్రైనింగ్ వల్ల చాలా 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 విషయాలు తెలుసుకున్నాము. ఒక నూతన ఒరవడిలో మరి విద్యార్థులు స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళ బిహేవియర్ని, తర్వాత టీచర్ యొక్క బిహేవియర్ని మరి ఎలా ఎలా ఉండాలో అనేది తెలుసుకున్నాము. మరి పిల్లల యొక్క ఎమోషన్స్ కానీ, మరి టీచర్స్ కూడా వచ్చే ఎమోషన్స్ కానీ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మరి విద్యార్థులకి అర్థవంతంగా నాణ్యమైన విలువలతో కూడిన చక్కటి టీచింగ్ ఇవ్వటానికి మరి ఈ టీచ్ టూల్ ట్రైనింగ్ చాలా ఉపయోగకరంగా ఉంది. మరి ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. మరి ఆర్పీస్ కూడా మరి వయసులో మాకన్నా చిన్నవారైనా కానీ చాలా ఎఫెక్టివ్గా మరి అర్థమయ్యే రీతిగా మరి చక్కగా వివరించడం జరిగింది.
వారికి నాకు thanks.
ఈ కార్యక్రమము నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పెద్దగా చెప్పండి. అన్న కొంచెం ముందుకు.
ఎందుకంటే వివిధ మనస్తత్వాలు, వివిధటువంటి
వెనక్కన్నా అన్న మధ్యలోకి మీరు ముందుకు రండి సార్. మీరు అది కొంచెం జరగండి.
వైషమ్యాలతో కూడినటువంటి క్లాసు రూమ్ని ఒకే మనస్తత్వం కలిగినటువంటి టీచరు బోధించడం అనేది ఇదొక టాస్క్. కానీ తను ఉపాధ్యాయుడు క్లాసులో పిల్లల్ని ఏ విధంగా తన యొక్క బిహేవియర్ని మార్చుకుని పిల్లల్లో ఉన్నటువంటి విషయాల్ని అర్థమయ్యేటట్లుగా ఎలాంటి
లంచ్ టైం అయింది.
తిడటం కానీ, కొడటం కానీ, దూషించడం కానీ, అవమానపరచడం కానీ ఇవన్నీ చేయకుండా సమాజంలో విద్యార్థిని సమాన భావంతో చూడటం కోసం మంచి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పిల్లవాడిని బాగా చదువుతున్నావు, చదువు రాకపోయినా బాగా చదువుతున్నావు అని మెచ్చుకుంటే పిల్లవాడు ఇంకా రాకపోయినా నేర్చుకోవాలి, నాకు మాస్టర్ ఇట్లా మెచ్చుకున్నారు అని విద్య పట్ల ఆకర్షితుడై తను విద్యార్థి దశను కొనసాగించడానికి మంచి అవకాశము. ఇలాంటి అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.